Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకోసం Pumpkin Halwa, అదే మన గుమ్మడికాయ హల్వా, కూర గుమ్మడికాయ హల్వా చేయి ఎలా చేయాలో చూపిస్తాను. మరి మన వీడియోలోకి వెళ్దామా? మరి Pumpkin Halwa, గుమ్మడికాయ హల్వా చేయడానికి ముందుగా నేను చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చెక్కు తీసి లోపల ఉన్న పీచు కూడా తీసేసి, పీచు అంటే గింజలు తీసుకుంటే చాలు, ఈ పీచు ఫైబర్ ఉంచుకోవచ్చు. తీసి చక్కగా తురిమి పెట్టుకుందాం. ఇలా శుభ్రంగా చెక్కు తీసుకున్న తర్వాత ఒక తురిమే తీసుకుని
ఇలా తురుముకోవాలి దీన్ని.
గుమ్మడికాయ అంతేలాగా చక్కగా తురుముకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక బాణీ పెట్టుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక అడుగు మందం గల గిన్నె పెట్టుకోవాలి. అందులో కాస్త నెయ్యి వేసుకుని ముందుగా కొన్ని జీడిపప్పు వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. వేయించిన జీడిపప్పు ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఈ నేతిలో మనం తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుము వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ గుమ్మడికాయ తురుము అంతా చక్కగా వేయించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ వేగిన తర్వాత ఇందులో ఉన్న కొంచెం వాటర్ అంతా తగ్గుతుంది. అప్పుడు ఇందులో తురిమి పెట్టుకున్న ఒక టూ కప్స్ బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ నేను బెల్లంతో చేస్తున్నాను. స్వీట్ మన తినేదాన్ని బట్టి వేసుకోవడమే. మీరు ఎక్కువ తింటే కప్పుకు ఒక కప్పు, కప్పున్నర వేసుకోవచ్చు, తక్కువ తింటే ఒక కప్పే వేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే పంప్కిన్తో దప్పలం అని పులుసు అని చాలా చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలాంటివి తినడం లేదు కదా ఫ్రెండ్స్. అందుకని నేను ఇలా హల్వాలా చేసి పెడతాను మా పిల్లలకి. ఇప్పుడు బెల్లంతో పాటు మన ఈ పంప్కిన్ తురుము, గుమ్మడికాయ తురుము బెల్లం బాగా మిక్స్ అయ్యి బెల్లంతో పాటు ఉడుకుతుంది.
చూడండి ఫ్రెండ్స్, బెల్లం అంతా కరిగిపోయింది, బోల్డ్ అంత వాటర్ వచ్చింది మళ్ళీని. ఇలా మీడియంలో ఉంచుకుంటేనే మంచి టేస్ట్గా వస్తుంది. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటా అవసరమైతే నెయ్యి వేసుకుంటూ నెయ్యి విడేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి, ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీన్ని సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అన్నా పడుతుంది ఇది బాగా దగ్గర కావడానికి. కొంచెం టైం బ్రేకింగ్ ప్రాసెస్ అయినా సరే చాలా టేస్టీ, చాలా హెల్దీ. పిల్లలకేంటి పెద్దలకేంటి అందరికీ చాలా మంచి రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్టేజ్లో ఉండగా చక్కగా దంచి పెట్టుకున్న ఇలాచీ పొడి, యాలకుల పొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని ఇంకో టెన్ మినిట్స్ నీటిలో మగ్గించుకుంటే మన హల్వా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు ఎంత ఎక్కువ కొబ్బరి సారీ ఎంత ఎక్కువ గుమ్మడి తురిమేసాం మనం, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఎంత అయిపోయింది మన హల్వా, హాఫ్ సగానికి సగం అయిపోయింది. అందులో ఉన్న నీరంతా పోయేటప్పటికి చాలా కన్సిస్టెన్సీ తగ్గిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది, బెల్లం కూడా ఇంకిపోయింది, నెయ్యి బయటకు వస్తుంది. మన గుమ్మడికాయ హల్వా, Pumpkin Halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే రెసిపీ అయినా మన Pumpkin Halwa రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, మా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.